హలో హాయ్ ఫ్రెండ్స్, ఎంతమందికి మీకు ఈ చెక్క యొక్క అద్భుతమైన గుణాలు కలిగిన చెక్క అని మీకు తెలుసు? చెక్కను చూస్తున్నారా ఒకసారి ఎలా మెరుస్తుందో? ఫ్రెండ్స్, ఇది ఎంత విరిచినా సరే అంతే. కొంతమంది అనుకుంటారు ఇది మీరు చేస్తున్నారు అనేసి అని అనుకుంటారు. కాదు ఫ్రెండ్స్, ఇది ఇలాంటి ఎన్నో అద్భుత గుణాలు కలిగిన ప్రకృతిలో ఉన్నటువంటి మొక్కలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది నాకు కాలుకి బోన్ విరిగింది, డ్యామేజ్ అయింది. దాన్ని రికవరీ కోసం ఇది నేను తెప్పించుకున్నాను. మా నాన్నగారు అయితే ఫ్రీగా ఇచ్చారు. వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఇచ్చారు నాకు. ఈ మాత్రం చెక్కకి అయితే మినిమం కాస్ట్ వచ్చేసి 2500 తీసుకుంటారంట. దీన్ని రోజు పరిగడుపున తినమన్నారు. పచ్చి చెక్క అయితే ఇలా ఉండదండి, వెండిన చెక్కనే ఇలా ఉంటుంది. మీకు ఈ చెక్కను ఒకసారి విరిచి అయితే చూపిస్తాను నేను. ఇగో నేను చూడండి, నేను ఇలా రాస్తాను. రాసిన తర్వాత కూడా నాకు ఏమన్నా చేయికి అంటిందేమో చూడండి. ఎక్కడ కూడా చేయికి నాకు అంటలేదు. మెరుస్తుందా? చెక్కకే ఉన్నది ఇదంతా మెరుపు అనేది. ఎందుకంటే దీని లోపలే ఉన్నాయి అద్భుత గుణాలు. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఒంట్లో ఎముకలు డ్యామేజ్ అయినప్పుడు ఉపయోగపడుతుంది. ఈ దీని నుంచి వచ్చింది. ఇది కూడా నేను విరిచి చూపించాను ఇంతకుముందు. ఇక్కడ చూడండి, నేను విరుస్తున్నాను. విరిచిన తర్వాత కూడా చూడండి, ఇగో మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇది పెద్దగా ఉంది కదా, ఇరుగుతలేదు. నేను ట్రై చేస్తాను. ఇగో చూడండి, మీకు కనిపిస్తుందా? దీంట్లో కనబడుతుంది ఆల్మోస్ట్. కనిపిస్తే కామెంట్ చేయండి. ఇలాంటి మొక్కను చాలా అరుదుగా చూస్తామండి. ఇగో ఈ మొక్క గురించి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మనము చాలామందికి ఉపయోగపడుతుంది. కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేను చెప్తాను. మీకు ఒంట్లో ఎలాంటి దెబ్బలున్నా, గట్టి గట్టి దెబ్బలున్నా, కుస్తీలు పట్టే వాళ్ళకి, అలాగే ఫైటింగ్లు, బైక్ యాక్సిడెంట్లు, బండి, కారు, ఈ డ్రైవింగ్ ఇవన్నీ చేస్తూ ఉంటాము. వీటిలో పాటు అప్పుడప్పుడు దెబ్బలు తగలడం కామన్. ఇక చూడండి, దెబ్బలు తగిలినప్పుడు చాలా ఉపయోగపడుతుంది ఇది. మీకు మెరుపు అనేది కనిపిస్తుంది. నేనే ఆశ్చర్యపోయాను ఇది తీసుకుని చూసిన తర్వాత, ఏంటి దీంట్లో మెరుపులు ఉన్నాయి, దీన్ని కొంపదీసి ఎక్కడన్నా మెరుపు తగిలిచ్చారా ఏమో అని అనుకున్నాను. కానీ కాదండి, పచ్చి మొక్క అయితే ఇలా ఉండదంట. ఇది ఎండిన తర్వాత ఇలా తయారవుతుందంట. పచ్చిది ఇంకా తినలేమంట, కష్టంగా ఉంటుంది. ఎండింది అయితే కొంచెం దాంట్లో రసం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి తినగలుగుతాము. పచ్చిది అయితే చాలా కష్టంగా ఉంటుందంట. కానీ కొంచెం కొంచెం పాలల్లో నానబెట్టుకొని దీన్ని కూడా తినేయమన్నారు. పాలల్లో నానబెడితే దీని ఔషధ గుణాలన్నీ బయటకు వస్తాయి. చాలా అరుదుగా దొరుకుతుంది ఈ చెక్క.
మా ఇది వచ్చేసి ఊర్లో ఒక 5-6 చెట్లు ఉంటే గొప్ప విషయమే. అది కూడా వెతకాలి, దీనికోసం వెతికితే దొరుకుతాయి. మీకు అవసరం అనుకుంటే ఎవరికైనా ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఈ మెరుపు కనుక కనబడితే కామెంట్ చేయండి. ఓకే, ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. నా యొక్క కాలు ఇగో ఇక్కడ చూడండి, కాలు ఫ్రాక్చర్ అయితే ఈ విధంగా ఉంది. కాళ్ళు డ్యామేజ్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. దీనికోసం అని తెప్పించాను. Okay okay friends.